Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట యాభై ఒకటవ భాగం. హ్యాపీ బర్త్డే బంగారం అంటూ కాల్ చేసిన ఆనంద్కి thank you అన్నయ్య అని దిగాలుగా చెప్పింది అన్విత. ఏమైందిరా అలా ఉన్నావేంటి? మీ అన్నయ్య ఏమైనా అన్నాడా? లేదన్నయ్య, పొద్దున అన్నయ్యే ఫస్ట్ విష్ చేసి నన్ను గుడికి కూడా తీసుకెళ్ళాడు. మరి ఇంకేంటి? ఏమైందో ఏమో తెలియదు కానీ ఉన్నట్టుండి కోపంగా ఉన్నాడు. అప్పుడో దారిలో వదిన కూడా కనిపించింది, ఇంకా కోపంగా ఉన్నాడు అంటూ జరిగింది మొత్తం వాళ్ళ మాటలతో సహా చెప్పడంతో, సరేలేమ్మా నేను కనుక్కుంటాను, నువ్వు కాలేజీకి బయలుదేరు. సరే అన్నయ్య అంటూ ఫోన్ పెట్టేసి బ్యాగ్ తీసుకుని అన్విత కాలేజీకి వెళ్ళిపోతే తను వెళ్ళిన పది నిమిషాలకే వచ్చిన ఆనంద్ పరుగు పరుగున అరవింద్ దగ్గరికి వెళ్ళాడు. ఎప్పుడూ డిసిప్లిన్కి మారుపేరుగా ఉండే అతడి రూమ్ ఈరోజు చిందరవందరగా ఉండడం, పడుకోనున్న అరవింద్ని చూసి, ఏమైందిరా, ఏంటిదంతా? బాధనంతా గొంతులోనే దిగమింగి, ఏమీ లేదు. అతని భుజం మీద చేయి వేస్తూ, నువ్వేంటో నాకు తెలీదా? ఇంతలా బాధపడేలా ఏం జరిగింది? నాతో కూడా చెప్పకూడదా? నెమ్మదిగా కళ్ళు తెరిచి, నా జీవితంలో ఎవరినైతే చూడకూడదు అనుకున్నానో వాళ్ళని ఈరోజు చూడాల్సి వచ్చిందిరా. షాక్గా చూస్తూ, అంటే మీ అమ్మగారిని చూసావా? ఛీ అమ్మా, ఆవిడ ఆ పదానికే మచ్చ. కానీ తను నీకెక్కడ కనిపించింది? గుళ్ళో. జరిగిందంతా చెప్పగానే, లీవ్ it Arvind. అనుకున్నంత తేలిక కాదు ఆనంద్ లీవ్ చేయడం. తన వల్ల మేం పడిన బాధ ఈజీగా మర్చిపోయేది కాదు. ముఖ్యంగా డాడీ మందుకు బానిసై ఎలా ఉండే మనిషి ఎలా అయిపోయాడు. బాధగా అవునన్నట్టు తలూపితే, మా సంగతి వదిలేయ్, కనీసం పాలు తాగే పసిపిల్ల గురించి కూడా ఆవిడ ఆలోచించలేకపోయిందిరా. తల్లిపాలకు అలవాటు పడి ఎన్ని రాత్రులు ఆకలి కేడ్చిందో, తనని సముదాయించడానికి ఎన్ని రాత్రులు డాడీ నిద్ర లేకుండా గడిపాడో నా జీవితంలో మర్చిపోలేను. అలాంటి మనిషి ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ నన్ను క్షమించు అంటే క్షమించడం కాదు, పీక పిసికి చంపాలనిపిస్తుంది. కానీ ఎందుకు సైలెంట్గా ఉన్నానో తెలుసా? నా దృష్టిలో ఆవిడ ఎప్పుడో చచ్చిపోయింది. ఒకప్పుడు వైఫ్ ఆఫ్ మోహన్ రావుగా ఉన్నది కాస్త ఇప్పుడు కీప్ ఆఫ్ why Prakash అంటూ తన ముందున్న టేబుల్ని చేత్తో గట్టిగా కొట్టగానే అది కాస్త భళ్ళున పగిలిపోయి అరవింద్ చెయ్యి మొత్తం ఎర్రటి రక్తంతో తడిచింది. రేయ్ పిచ్చిగాని పట్టిందా, ఏంట్రా ఇది అంటూ జేబులో నుండి కర్చీఫ్ తీసి చేతికి కడుతుంటే, ఎప్పుడు మమ్మల్ని వదిలేసిన మనిషి గురించి ఇంత ఆవేశం పనికిరాదురా. అందుకే పూర్తిగా ఆ పేరును కూడా మర్చిపోయాను ఆనంద్. కానీ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ నా ముందుకొస్తే కోపాన్ని ఆపుకోలేకపోతున్నాను. లీవ్ it Arvind, నువ్వు ఇలా ఉంటే అన్వితకి డౌట్ వస్తుంది. ఇప్పటికీ మీ ఇద్దరు దూరంగా ఉంటున్నారని తనలో తనే నలిగిపోతుంది ఆ పిచ్చి పిల్ల. ఇప్పుడు తన కన్నతల్లి ఎలాంటిదో తెలిస్తే తట్టుకోలేదు. అన్విత గుర్తురాగానే భారంగా నిట్టూర్చి, నువ్వెళ్ళు, నేను ఆఫీస్కి వస్తాను. వద్దు, ఈరోజుకి రెస్ట్ తీసుకో. తన చేతిని చూసుకుంటూ, ఇరవై ఏళ్లుగా నా మనసులో ఉన్న గాయం కంటే ఇదేమీ పెద్దది కాదురా, నువ్వెళ్ళు, నేను వచ్చేస్తాను అంటూ ఆనందిని పంపించి తన ఆలోచనలన్నీ వదిలి ఆఫీస్కి రెడీ అయ్యాడు అరవింద్.
పూజ బుట్టతో నిద్రలో నడుస్తున్న దానిలా ఇంటికొచ్చిన లలితను చూసి, ఏంటలా ఉన్నావు? ఏం కొంప మునిగిపోయిందని పొద్దున్నే గుడికి పరిగెట్టావు? అప్పుడే ఆఫీస్కి బయలుదేరిన విక్రమ్ ఏడ్చి ఏడ్చి ఎర్రగా ఉన్న లలిత కళ్ళని చూసి, తన చేతిలో ఉన్న పూల సజ్జను చూసి, ఈరోజు అంటూ గుర్తు చేసుకుని, నీకింకా అర్థం కాలేదా డాడ్? ఈరోజు మీ ఆవిడ ముద్దుల కూతురి బర్త్డే కదా. తన పేరు మీద అడ్డమైన పూజలు వ్రతాలు చేయించడానికి గుడికెళ్ళడం, ఏడుస్తూ ఇంటికి రావడం ప్రతి సంవత్సరం జరిగేదేగా. అసహనంగా, ఏంటి లలిత ఇది? నీకెన్నిసార్లు చెప్పాను వాళ్ళ గురించి పూర్తిగా మర్చిపోమని. కోపంగా అతని వైపు చూసి, మర్చిపోవాలా? మర్చిపోవడానికి వాళ్ళు పరాయి వాళ్ళు కాదు, నా పేగు తెంచుకు పుట్టిన పిల్లలు. అబ్బో, ఇరవై ఏళ్ల క్రితం కట్టుకున్నవాణ్ణి కన్న పిల్లల్ని వదిలి నా దగ్గరికి వచ్చినప్పుడు ఈ ప్రేమంతా ఏమైందో? విరక్తిగా నవ్వి వయసు వేడిలో కొట్టుకుపోయింది. మాయ మాటలతో నా జీవితంలోకి వచ్చి నా నీకోసం దేవుళ్లాంటి భర్తని బంగారం లాంటి పిల్లల్ని వదిలేంతగా కొట్టుకుపోయింది అంటూ ఏడుస్తుంటే, ఏంటే ఒళ్ళు కొవ్వెక్కి నువ్వు నాతో వచ్చింది కాక నిన్నేదో నేను లేపుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు. నువ్వు లేపుకురాలేదు, నేనే నీతో లేచిపోయి వచ్చాను. అందుకే కన్న బిడ్డలతో అమ్మ అని పిలిపించుకునే తలరాతకి కూడా నోచుకోలేదు. నేనేమైనా రమ్మన్నానా? నువ్వే నన్ను ఇష్టపడి నా కోసం వచ్చావు. అవును, నన్ను సుఖపెట్టడం కోసం నా భర్త కష్టపడుతుంటే అది అర్థం చేసుకోకుండా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడనుకుని అపోహపడి నీ మాయ మాటల్లో పడ్డాను. పెళ్లి చేసుకుంటానంటే నమ్మి నీతో వచ్చాను. కానీ నువ్వు డాడీ, నువ్వు పెళ్లి చేసుకున్నందుకు పాపం బాధపడుతున్నట్టుంది. పెళ్ళాం పిల్లలు ఉండగా నిన్నెలా పెళ్లి చేసుకుంటాను లలిత? అయినా నా భార్య పోయిన వెంటనే నిన్ను నాతోనే పెట్టుకున్నానుగా. అవును, నీ ఉంపుడు గత్తెగా ఉంచుకున్నావు. నీ నుండి తప్పించుకోవాలని ఎంత ప్రయత్నించినా నా పిల్లల్ని చంపేస్తానని బెదిరించి భయపెట్టి ఇలా బతికున్న శవంగా మార్చావు. ఒక్క క్షణం ఆలోచించి ఉంటే, ఒక్క క్షణం ఆలోచించి గడప దాటకపోయి ఉంటే ఈరోజు నా భర్త అనురాగంతో, పిల్లల మమకారంతో సంతోషంగా ఉండేదాన్ని. కేవలం నా వల్లే నా బిడ్డ మనసేరని బండరాయిగా మారిపోయాడు అంటూ బాధపడుతుంటే, అబ్బో డాడీ, ఈవిడగారికి కొడుకు మీద ప్రేమ పొంగుకొస్తున్నట్టుంది. ఇప్పుడు పొంగడమేంట్రా, లేచిపోయి నా దగ్గరికి వచ్చిన నాలుగో రోజుకే పిల్లలు మొగుడు అంటూ కలవరిస్తుంటే భయపెట్టి బెదిరించి కంట్రోల్లో చేసుకున్నా. చినోర్మి, కష్టపడి సక్సెస్ అవుతున్న నా భర్త గెలుపుని చూడలేక కావాలని నన్ను ట్రాప్ చేశావు. నేను చేసిన నికృష్ట పనికి ఆయన మానసికంగా చచ్చిపోతే ఆ సమాధి మీద కోటను నిర్మించుకున్నావు. ఏంటే ఎక్కువ వాగుతున్నావు? అవును, యాడ్ ఏజెన్సీ పెట్టి పైకెదుగుతున్న నీ మొగుడిని తొక్కేయడానికి వాడితో ఫ్రెండ్షిప్ చేసి నిన్ను లైన్లో పెట్టాను. నిన్ను పెళ్లి చేసుకుంటాను, మహారాణిలా చూసుకుంటానని చెప్పగానే నువ్వు కట్టుకున్న మొగుడిని కన్న పిల్లల్ని వదిలి నా దగ్గరికి వచ్చావు. అందుకేగా ఇన్నేళ్ళు ఈ బిజినెస్లో కింగులా ఉన్నాను. అందుకే నిన్ను దింపడానికి కాదు నా కొడుకొచ్చింది.
వచ్చినా వాణ్ణి తొక్కడానికి నీ కోడలే పంతం పట్టింది. నువ్వే కాదు, పరిస్థితులు ఏవైనా నీ కోడలు కూడా అలానే వచ్చింది. నువ్విప్పుడు ఎలా నాతో ఉంటున్నావో రేపొద్దున అది కూడా నా కొడుకుతో అలానే ఉంటుంది. ఛీ నోర్మయ్, నేత్ర నాలాంటిది కాదు. తనకి నా కొడుకంటే ప్రాణం. నా గొంతులో ప్రాణం ఉండక తనని నా జీవితంలా కానివ్వను. చూడు, ఎక్కడ నీలా అది కూడా గడప దాటుతుందోనని భయపడి కంట్రోల్లో పెట్టాడు నీ కొడుకు. అయినా పరిస్థితులు మాకే అనుకూలించి వాడే మెడపట్టుకుని బయటకు గెంటేస్తే వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టు నా ఇంటికి వచ్చి పడింది. నీ కొడుకున్న అనుమానానికి పొరపాటున కూడా నేత్ర వాడి దగ్గరికి వెళ్ళదు. నా కొడుకు అనుమానమా? ఛీ, అది నీలాంటి వాడికి ఉండే జబ్బు. వాడిది అనుమానం కాదు. నేను చేసిన పనికి నీలాంటి నక్క ఎక్కడ తన మీద కన్నేస్తుందోనని భయంతో అలా ప్రవర్తిస్తున్నాడే తప్ప కట్టుకున్న దాన్ని అనుమానించే జబ్బు నా బిడ్డకి లేదు. ఒకవేళ అలా ఉండుంటే ఇన్ని రోజులుగా నేత్ర నీలాంటి వాడి దగ్గర ఉంటున్నా సైలెంట్గా ఉన్నాడంటే అది కేవలం భార్య మీద వాడికున్న నమ్మకమే. తన ఆత్మాభిమానం పోగొట్టుకోకూడదని నా కోడలు గడప దాటిందేమో కానీ శాశ్వతంగా ఇక్కడ ఉండదానికి కాదు. తనకి నా బిడ్డంటే ప్రాణం. ప్రాణం పోయినా భర్తని కాదని ఇలాంటి కుక్క వెంట పడుతుందని కల్లో కూడా అనుకోదు అంటుంటే, ఎంత ధైర్యమే నీకు, నా కొడుకుని కుక్క అంటావా అంటూ కాలితో లలితని కడుపులో తన్నగానే అమ్మా అని గట్టిగా అరుస్తూ వెనక్కి పడిపోయింది లలిత. ఇన్నాళ్ళు ఎలా నాతో కళ్ళు మూసుకొని కాపురం చేశావో ఇప్పుడు కూడా అలానే చెయ్యి. కాదు కూడదు అంటూ అడ్డమైన ప్రయత్నాలు చేశావంటే నేనేం చేస్తానో తెలుసు కదా. నిన్ను ఆ నేత్రనే కాదు, నీ మొగుడిని పిల్లల్ని కూడా ప్రాణాలతో ఉంచను, గుర్తుపెట్టుకో అని మరోసారి ఆమెను కాలితో తన్ని తండ్రి కొడుకులిద్దరూ వెళ్ళిపోతే నెమ్మదిగా పైకి లేస్తూ, నా వల్లే కేవలం నా పిల్లల జీవితం ఇలా అయిపోయింది, కేవలం నా వల్లే ఇలా అయింది. నేను పాపమే చేశాను, కానీ నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నా వాళ్ళకి ఎలాంటి హాని కలగనివ్వనంటూ ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది లలిత.